కాషా గౌడ్ అంట. గ్రామం నల్కల్, మండలం మహబాద్, నిజామాబాద్ జిల్లా వాస్తవ్యుడు. సో దయచేసి ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. ఈయన దీనమైన స్థితి స్థితిగతుల గురించి పూర్తిగా ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆయన ఎందుకు ఈ రకంగా మానసికంగా ఉన్నాడు, ఎందుకు కాలు ఇరిగిపోయింది, ఆయన జీవితం ఏంటి.
భోళాశంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర. నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా నీ అక్కున చేర్చు నీల కంఠుడా. జగమంత నిండెనో జంగమయ్యా చల్లంగ చూడవా లింగమయ్యా.
మొక్కొక్కసారి దేవుని మొక్కు, ఆడనే ఉన్నాడు.
నాకు మంచి జీవితం తండ్రి, కాలు మొక్కుతా, నాకు ఇదే జీవితం.
భోళాశంకర ఆది.
శ్రీ గురభ్యో నమః. హరి ఓం. వాగర్ధ సంరక్త వాగర్ధ భక్తే జగతో పితరవందే పార్వతీ పరమేశ్వరౌ. పర్వకింశాతనుష్ఠాయం సుమితో శ్రీమాన్ సుమతః గోత్రద్భవస గోత్రద్భవస్య కాశాగౌర్నామేయస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ బంధనాం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం శ్రీమన్మహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యన్మన్ మహాదివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. అద అభిషేకాంచ కర్మ కరిష్యమాణః. నీళ్ళు తీసుకొని నీళ్ళు పోయి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తాతే రుద్రముడే తేవ శివాతనార ఘోర పాపకాశిని తయానస్తగురుషమ చాకచైః అమిషం కృతసే బిభ్రసస్వే శివాంగిరితతాం కురు మాహే గుంసి పురసం జగదో శివేన వసజాత్వా గిరిసా చ వదామసే ఏదాన సర్వమిజ్జ సుమనా అసదో అద్యవోచదే ప్రథమ దైవభిషకు అయంగుచ సర్వా ఆంబయం సర్వా ఆయా చ ధాన్యః అసవ్యస్తామరణుత బొబ ఉత బొబసు మంగళః. సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
పంతులు నాకు అంశాలు ఎత్తావు, నేను వేసుకోవాలా?
ఆగు ఆగు.
వేస్తాడు వేస్తాడు ఆగు. నువ్వు వేసుకుంటావు అట్లా వేయద్దు కదా, పంతులు వేయాలి
పంతులు వేస్తలే, ఆ పంతులు కడుతుందని కడుతుందని వేసుకోవద్దు, తప్పు.
అంటే కడుగుతుండని. మరి మనం మనం వేసుకోవద్దు కదా, వేసుకోవద్దు అట్లా. వేస్తాడు.
ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయుః.
ఓం శంతి నమస్తే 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 నమస్తే.
నమస్తే పెట్టి పంతులు గారికి. నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా.
కాశీగౌడ్, ఒక్క మంచి పాట పాడాలి దేవుని గురించి, మంచి పాట.
శివ
ఒక్కటి ఆలోచించుకొని దేవుని గురించి.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
ఇవి గణనాథ శివుని కుమారుడవు గణనాథ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవి గణనాథ.
అంతేనా?
ఇంకా
Very good. Kashi, ఏమైంది? ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు రోడ్డు మీద? నువ్వు ఎక్కడున్నావో తెలుసా?
నేను కాదు, నేను నేను ఎక్కడున్నా కాదు, నేను ఆడికి వెళ్ళి వచ్చి అన్నీ ఉన్నా సార్. సికి అదేంది కాచిగూడ, కాచిగూడలో ఉన్నాను నేను.
కాచిగూడ.
నేను ఎటు పోలేదు స్వామి, నేను ఎటు పోలేదు.
నేను ఒక రెండు మూడు రెండు మూడు సార్లు నీకు ఒకటి చెరుకు రసం జ్యూస్, ఒకసారి ఇడ్లీ అవన్నీ తినిపించిన,
నా తినిపించినావు.
గుర్తుందా? చెరుకు రసం జ్యూస్ కూడా తాపించినప్పుడు వస్తావా అంటే నేను తర్వాత వస్తా అన్నావు.
కాలు కాలు రాచింది కొడుతున్నా కానీ నాకు జ్ఞాపకం వస్తలేదు సార్.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు నిజామాబాద్ నుంచి?
నాకు జ్ఞాపకం స్వామి. అప్పటికి ఎక్కిన దాని మీదకి వెళ్ళి ఎక్కిన గుర్తు.
ఏది ట్రైన్ ఎక్కినవా?
ట్రైన్ ఎక్కింది.
ఎవరెక్కిచ్చిర్రు?
నాకు ఎరుకలేదు, నాకు ఎరుకలేదు సారు. నాకు ఆడికెళ్ళి ఒక్కటి గుర్తు.
ఎందుకు ఏడుస్తున్నావు? బాధ ఎందుకు అనిపిస్తుంది?
ఇంత మంచి ఇంత మంచి మనము ఇప్పుడు అది మా బా కాదు సార్.
ఇస్తుంటారు.
నేను ఎప్పుడు ఇంత ఇంతగానం పోలేదు. నేను పోతా ఉన్నాను.
ఇప్పుడు నీకు భార్య పిల్లలు ఉన్నారా? ఏ ఊరు మీద అసలు?
నిజాం నిజామాబాద్ దగ్గర న్యాల్కల్.
నాల్కల్. గుర్తుందా నీకు?
కానీ గుర్తున్నదని ఎట్లా పోవాలని తెలుస్తలేదు.
నాల్కలేనా?
అది
నాల్కల్ మండలం ఏది?
మోపాల్ మో నిజామాబాద్ అయింది.
మహబాద్. జిల్లా నిజామాబాద్. పెళ్ళయిందా? మీ పేరు సొంత మొత్తం పూర్తి పేరు ఏంది?
కాశీగూడ
కాషా గౌడు. కాషా గౌడు గుర్తుంది. మీ భార్య పేరు?
రేఖ.
రేఖ. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు. పేర్లు? పిల్ల పాప పేరు, బాబు పేరు, మీ కొడుకు పేరు, కూతురు పేరు? మర్చి అంటే గుర్తు వస్తలేదా?
కళ్యాణ్ గౌడ్. కళ్యాణ్ గౌడ్.
కళ్యాణి పాప, కళ్యాణ్ గౌడ్ కొడుకు పేరు, కూతురు పేరు?
కళ్యాణ్ గౌడ్. ప్రణతి.
ప్రణతి. Very good. అబ్బా గుర్తొచ్చేసింది.
గుర్తు కాదు.
మర్చిపోతున్నావా? గుర్తుకు వస్తలేదా? అంటే మర్చి మతి మరపు వచ్చేస్తుందా?
ఏడికెళ్ళి అటు పోయినా కదా నేను, ఆడికి వెళ్ళి ఈయన ఏడికెళ్ళి తెచ్చిర్రు, నేను ఏడున్నా అని అంటుండు.
ఓలు ఆహా
కానీ ఓలా అలా అంటారు కదా. నేను అన్నం తిన్నా, నేను తెచ్చిన ఇంకా అంతే అది వస్తుందని మళ్ళీ అది వస్తలేదు. ఇప్పుడు తెచ్చిందా తిన్నానా మరి అది వస్తుంది,
అవు. ఇప్పుడు నేను అన్నం పెట్టినాడా, తిన్నావు, మళ్ళీ గుర్తు వస్తలేదు.
గురికొస్తుంది. మళ్ళీ కొంచెంసేపు అయినా కూడా
ఓ కింద గుద్దుకుంటున్నావా? కాశగౌడు, నువ్వేం పని చేసేది ఊర్లో?
కళ్ళు.
కళ్ళు ఏం చేసేది? కళ్ళు గీసేదా?
ఆహా, కళ్ళు రింపులేది.
తాటి చెట్లకు ఎన్లా?
సీసాల.
ఓహో, కళ్ళు సీసాలలో నింపేది. అంటే మీరు కళ్ళు వృత్తి కళ్ళు గీసేదా నువ్వు?
అప్పుడు కాలున్నప్పుడు కాలున్నప్పుడు
తాటి చెట్లు ఎక్కినవా? మరి రోజు ఏడవనుకుంటున్నావు కాషాగౌడు ఈడ హైదరాబాద్?
ఈ ఆమె ఉంటే చలి పెడుతుందని ఓ దుప్పటిచ్చి మళ్ళీ దుప్పటిస్తే దుప్పటిచ్చి అరే పాపం దుప్పటిచ్చి మళ్ళీ కానత్తున్నాయంటే అని ఎటు పోయిండు ఏమో
అవుపోయాడు మళ్ళీగా. ఎవరు ఇచ్చిపోతారు?
అమ్మ ఓలు ఇచ్చి దేవుడు.
దేవుడు ఇచ్చిపోతాడు.
కానీ
నీకు వాళ్ళు ఉండరు కదా, దేవుడు వచ్చి ఇచ్చి వెళ్ళిపోతారు. మనకు సహాయం చేసేటోళ్ళు అన్నం ఇచ్చినా, దుప్పటి ఇచ్చినా, నీళ్ళు ఇచ్చినా, అవన్నీ ఇచ్చినా వాళ్ళు మనకు దేవుళ్ళతో సమానం కదా.
నాకు పైకి అనుకునే వాళ్ళు తీసుకపోయి దేవుళ్ళతో
నువ్వే ఇప్పుడు మాకు దేవునివి.
ఏ నువ్వు దేవుడివి,
లేదు, నువ్వే దేవునివి.
నువ్వు తీసుకొచ్చినావు, నువ్వే దేవుడివి.
అట్లా ఎట్లా ఇప్పుడు నీకు మరి నువ్వు కాలు లేదు కదా నీకు, నేను సేవ చేయాలి కదా, మరి నువ్వే దేవునివి కదా ఇప్పుడు నాకు.
నువ్వు తీసుకొచ్చినావు అవు కాదు, నువ్వు తీసుకొచ్చినావు కదా, నువ్వే దేవుడి.
అమ్మ నాయన గుర్తుకొచ్చినప్పుడు ఏమనిపిస్తుంది?
మంచోళ్ళు బాధ అనిపిస్తుంది.
అమ్మ నాయన
అమ్మా నీ ప్రేమ నేనెట్లా మరసిపోనే.
కొద్ది కొద్ది కళ్ళాడు అప్పుడు అంటే మర్చిపోయాడు.
ఓ అంటే అదే మత్తు వచ్చి ఏమైనా ఇబ్బంది అయిందేమో.
అది మొత్తం బంద్ అయిపోయింది,
వాళ్ళు వినగాల మళ్ళీ చిన్నగా.
బంద్ అయిపోయింది. మత్తు తాగిన అది అయిపోయింది.
ఏంటది? ఏం మత్తది?
కళ్ళు కళ్ళు
కళ్ళేనా ఇంకేమన్నా?
అది
చిన్న చిన్న
ఒక్కొక్కసారి
నువ్వు నైన్ వేసేదా?
ఎప్పుడు ఒక్కసారి అబ్బా సార్ ఎప్పుడు ఒక్కసారి అయిపోయా.
తాగుతావు అయితే నువ్వు?
అప్పుడు నేను సార్
నేను పని చేస్తా నేను. చెప్పు.
సార్ కబ్జే
కాపా బాబు ఒక కాపీ తిన్నానా? ఇంకటి సార్, కాపీ సార్. సార్ ఏం కావాలి సార్? ఇంకేమైనా కావాలనా సార్?
టిఫిన్
టిఫినా బాబు? ఇడ్లీ దోశనా సార్? ఏం కావాలి సార్?
ఇడ్లీ.
అమ్మో భయం అవుతుంది సార్.
అట్లా కాదు,
తేనా సార్? తెస్తా, ఇడ్లీ దోశ తెస్తా ఆగు సార్. బాబు ఇడ్లీ దోశ అమ్మా. సార్ ఇడ్లీ దోశ సార్.
ఇడ్లీ దోశ.
మంచిగా ఉందా సార్? నేనే చేసిన సార్ అది. తినండి సార్, తింటలేరు మీరు, తిని చూడాలి.
తినేది
బాగుందా సార్? బాగుందా?
మంచిగా ఉంది,
మంచిగా ఉందా? సరే, ఏదేమైనా నువ్వు మంచిగా కావాలి, తొందరగా కోలుకొని నేను ఇంటికి పంపిస్తా, సరేనా?
మంచి సరే.
సరేనా? నేను తొందరగా మంచిగా చేసి వద్దు వద్దు తప్ప కాలు మొక్కొద్దు. నిన్ను తొందరగా మంచిగా చేసి మీ కుటుంబానికి చేరుస్తా. సో చూశారు కదా ఫ్రెండ్స్, కాషా గౌడ్ అంట, గ్రామం నల్కల్, మండలం మహబాద్, నిజామాబాద్ జిల్లా వాస్తవ్యుడు. సో దయచేసి ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి.